9/2/26 శుభ సోమవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% మాత్రమే అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start అవు కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు కేజీ 15, 3 కేజీలు 40.
కేజీ 15, 3.
మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు.
20 కేజీలు ఉంటాయి.
బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. అల్లు బీర కేజీ 60, అర్ధ కేజీ 30 బీర.
బీర 60 కేజీ.
చోలేకాయలు
చోడకాయలు 30 కేజీ.
కేజీ 30, అర్ధ కేజీ 15 చోలేకాయలు. కాకరకాయలు
కాకరకాయలు 40 రూపాయలు కేజీ.
కేజీ 40, అర్ధ కేజీ 20 కాకరకాయలు. వంకాయలు కేజీ 10, అర్ధ కేజీ 5 రూపాయలు వంకాయలు.
వంకాయలు 10 రూపాయలు కేజీ.
మిరపకాయలు అల్లు, మిరపకాయలు అల్లు కేజీ 40, అర్ధ కేజీ 20 మిరపకాయలు.
మిరపకాయలు 40 రూపాయలు
లక్ష్మీ ఎర్రగడ్డలు ఎట్లా ఇవి? కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు, నూటికి 5 కేజీలు ఎర్రగడ్డలు. ఎరిసా ఆ పిల్లని పేరు ఏం పేరు? ఉర్లగడ్డలు. ఎరిసామి ఉర్లగడ్డలు ఏం రేటు? నూటికి 4 కేజీలు, కేజీ 25 రూపాయలు. బీట్రూట్ చాందు బీట్రూట్ ఏం రేటు? కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్. క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యాప్సికమ్. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యారెట్. అల్లు బెండకాయలు ఏం రేటు? అల్లు బెండకాయలు ఏం రేటు? కేజీ 30, అర్ధ కేజీ 15 బెండకాయలు.
15, 20, 35, 35 కాకర 20, 55.
అంతేనా? 9/2/26 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.